Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. కొందరు రచనల్లో రాటుదేలారు, మరికొందరు రాజకీయాల్లో సంచలనాలు సృష్టించారు, ఇంకొందరు సినీ రంగాన్ని శాసిస్తే మరికొందరు క్రీడారంగాన్నే ఏలారు. అందరూ కమ్మవారే. ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరిది అందెవేసిన చెయ్యి. ఏ రంగంలో ఉన్నా అత్యున్నత శిఖరాలనందుకోవడమే వారి ధ్యేయం. అందుకోసం అలుపెరుగని పోరాటం చేశారు. నలుగురిలో ఒకరిగా కాకుండా ఒకే ఒక్కరు అన్నట్టుగా ఎదిగారు. అందుకే అత్యున్నత అవార్డులు వారిని వరించాయి. భారత ప్రభుత్వం అలాంటి వారి సేవలను గుర్తించి మన దేశ మూడవ అత్యున్నత పురస్కారాన్ని అందించింది. Padma Bhushan award అందుకున్న కమ్మవారు 10 మందికి పైగానే ఉన్నారు. వారంతా ఎవరు, ఏ ఏ రంగాల్లో సేవలందిస్తున్నారు, ఈ ఎపిసోడ్లో చూద్దాం. సామాజిక సేవలో ముందుండే కమ్మవారిలో నమ్మిన సిద్ధాంతం కోసం సర్వస్వం పరిత్యజించిన వారు ఎందరో. వారందరికీ శతకోటి వందనాలు. అలాంటి వారిలో Padma Bhushan award అందుకున్న 11 మంది వారి వారి రంగాల్లో ఎంతో కాలం సేవలు చేసినవారే. అలాంటి వారిలో ముందుగా మోటూరి సత్యనారాయణ గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో ఎంతోమంది కవులు హిందీ కోసం పాటుపడ్డారు. హిందీని వ్యాప్తి చేసేందుకు విశేష కృషి చేశారు. అలాంటి వారిలో సత్యనారాయణ ఒకరు. ఈయన స్వాతంత్ర్య సమరయోధులు కూడా. మోటూరి 1902 ఫిబ్రవరి 2న కృష్ణా జిల్లా దొండపాడులో పెదపిచ్చయ్య, రత్తమ్మ దంపతులకు జన్మించారు. ప్రాథమిక విద్య తరువాత తెలుగు, సంస్కృతం నేర్చుకున్నారు. ఆ తరువాత ఇంగ్లీష్, తమిళం, కన్నడ, మలయాళం, మరాఠీ, గుజరాతీ, బెంగాలీ మొదలైన భాషలు కూడా నేర్చుకున్నారు. ఈయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నంతకాలం దక్షిణ భారత హిందీ ప్రచార సభ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపదగింది. 1936లో ప్రచార సభకు 4 రాష్ట్రాల్లో 4 ప్రాంతీయ శాఖల నిర్మాణం మోటూరి దూరదృష్టిని నిరూపిస్తుంది. మోటూరి సత్యనారాయణ 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో జైలు శిక్ష అనుభవించారు. 1950-52 మధ్య ఏర్పడ్డ తొలి పార్లమెంట్లో సభ్యునిగా కొనసాగారు. రాష్ట్రపతి ద్వారా రాజ్యసభకు వరుసగా రెండుసార్లు నామినేట్ చేయబడ్డారు. 1958లో padma shri అందుకున్న మోటూరి 1962లో Padma Bhushan అవార్డుకు ఎంపికయ్యారు. కమ్మవారిలో padma Bhushan award అందుకున్న మరో వ్యక్తి గొట్టిపాటి బ్రహ్మయ్య. రైతు పెద్ద అనే బిరుదుతో పేరు పొందిన స్వాతంత్ర్య సమరయోధుడు. గొట్టిపాటి కృష్ణా జిల్లాలోని చినకళ్లేపల్లిలో 1889 డిసెంబర్ 3న జన్మించారు. 1917లో చిన్న వయసులోనే గ్రంథాలయోద్యమం, వయోజన విద్యలపై దృష్టి సారించారు. 1922-23లో జిల్లా కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షునిగా పనిచేశారు. జమీందార్ రైతు ఉద్యమంలో ఆచార్య ఎన్జీ రంగాతో కలిసి పాల్గొన్నారు. స్వాతంత్ర్య సమరయోధునిగా మంచి పేరు తెచ్చుకున్నారు. సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని జైలు శిక్ష కూడా అనుభవించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళాప్రపూర్ణ అవార్డునందుకున్న గొట్టిపాటిని 1982లో Padma Bhushan award వరించింది.
కమ్మకులంలో జన్మించి సినీ రంగంలో ఓ వెలుగు వెలిగిన కొంగర జగ్గయ్య కూడా padma bhushan అవార్డును అందుకున్నారు. ఈయన సినిమా నటుడు మాత్రమే కాదు, రంగస్థల నటుడు, రచయిత, జర్నలిస్ట్, రాజకీయ నాయకుడు. ఇలా ఎన్నో రంగాల్లో విశిష్ట సేవలందించారు జగ్గయ్య. గంభీరమైన గొంతు కారణంగా కంచుకంఠం జగ్గయ్యగా, కళా వాచస్పతిగా పేరు పొందారు. జగ్గయ్య గుంటూరు జిల్లాలోని మోరంపూడి గ్రామంలో 1928 డిసెంబరు 31న ధనవంతుల కుటుంబంలో జన్మించారు. విద్యార్థిగా ఉన్నప్పుడే తెనాలిలో కాంగ్రెస్ పార్టీలో చేరి భారత స్వాతంత్ర్య పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారు. ఉన్నత చదువుల కోసం గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరారు. అక్కడే నందమూరి తారక రామారావుతో పరిచయం ఏర్పడింది. ఈ కాలేజీలో ఎన్టీ రామారావు, కొంగర జగ్గయ్య ఇద్దరూ సహవిద్యార్థులు. వీళ్ళిద్దరూ కలిసి ఎన్నో నాటకాలు ప్రదర్శించారు. త్రిపురనేని గోపీచంద్ తీసిన ప్రియురాలు సినిమాతో జగ్గయ్య సినిమాల్లో అరంగేట్రం చేశారు. బంగారు పాప, అర్ధాంగి, అల్లూరి సీతారామరాజు చిత్రాలతో జగ్గయ్యకు మంచి పేరొచ్చింది. పదండి ముందుకు అనే సినిమాకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. 1967లో నాలుగవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి 80,000 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. సాహిత్యంలో కూడా మంచి ప్రతిభ కనబరిచారు జగ్గయ్య. నోబెల్ పురస్కారం అందుకున్న రవీంద్రుని గీతాంజలిని రవీంద్ర గీత పేరుతో తెలుగులోకి అనువదించారు. గీతాంజలికి ఇది తొలి తెలుగు అనువాదం. ఇలా ఎన్నో రంగాల్లో సేవలందించిన జగ్గయ్యను భారత ప్రభుత్వం గుర్తించింది. 1992లో ప్రతిష్టాత్మకమైన padma bhushan అవార్డునిచ్చి సత్కరించింది. ఇక padma bhushan award అందుకున్న మరో కమ్మ ప్రముఖుడు కంటిపూడి పద్మనాభయ్య. ఈయన 1938 అక్టోబర్ 6న కృష్ణా జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో జన్మించారు. చిన్నతనం నుంచే బాగా కష్టపడి చదివి 1961లో ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యారు. మహారాష్ట్ర క్యాడర్లో పనిచేశారు. 1970లో మహారాష్ట్రలో షుగర్ కోఆపరేటివ్స్ డైరెక్టర్గా నియమితులైన పద్మనాభయ్య 4 సంవత్సరాల్లో చక్కెర పరిశ్రమ దశ దిశనే మార్చేశారు. 1975లో నాసిక్కు జిల్లా కలెక్టర్గా బదిలీ అయ్యారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ 20 పాయింట్ల ఆర్థిక కార్యక్రమంలో ఈ జిల్లాకు ఉత్తమ బహుమతి వచ్చింది. ఇలా ఎక్కడ ఏ పదవిలో ఉన్నా అందరి దృష్టిని ఆకర్షించారు పద్మనాభయ్య. ఎన్నో ప్రభుత్వ కమిటీలకు సారథ్యం వహించి క్లిష్ట సమయాల్లో కీలక మలుపులకు సాక్షిగా నిలిచారు. ముంబై మున్సిపల్ కమిషనర్గా ఈయన చేసిన సేవలకు 1991లో జెయింట్స్ ఇంటర్నేషనల్ అవార్డు లభించింది. 1996లో పద్మనాభయ్య 2 అవార్డులను అందుకున్నారు. జాతీయ సమగ్రతకు ఇందిరాగాంధీ అవార్డు, జాతీయ అభివృద్ధి, సమగ్రత మరియు జీవిత సుసంపన్నతకు చేసిన కృషికి ఢిల్లీలోని శిరోమణి ఇన్స్టిట్యూట్ శిరోమణి అవార్డును దక్కించుకున్నారు. 2008లో భారత ప్రభుత్వం పద్మనాభయ్యకు padma bhushan అవార్డును ఇచ్చి గౌరవించింది. కమ్మకులంలో జన్మించి సినీ రంగాన్ని శాసించిన ఘట్టమనేని కృష్ణకు కూడా padma bhushan అవార్డు లభించింది. 1943 మే 31న గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో జన్మించారు కృష్ణ. ఈయన తెలుగు సినిమా నటుడు మాత్రమే కాదు, దర్శకుడు, నిర్మాత కూడా. 1964కు ముందు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసిన కృష్ణకు 1964లో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడవ సినిమా గూఢచారి 116 పరిశ్రమలో నిలదొక్కునేందుకు దోహదపడ్డాయి. ఆ తర్వాత 4 దశాబ్దాలకు పైగా సాగిన కెరీర్లో 340కు పైగా సినిమాల్లో ప్రధాన పాత్రలో నటించారు. 1970లో నిర్మాణ సంస్థను ప్రారంభించి పద్మాలయ ద్వారా పలు విజయవంతమైన చిత్రాలు తీశారు. 1983లో ప్రభుత్వ సహకారంతో హైదరాబాదులో పద్మాలయ స్టూడియోను నెలకొల్పారు. దర్శకుడిగాను 16 సినిమాలు తీశారు కృష్ణ. ఈయన నటించిన సినిమాలు తెలుగులో కొత్త టెక్నాలజీ, జోనర్లను పరిచయం చేశాయి. తెలుగులో తొలి జేమ్స్ బాండ్ సినిమా గూఢచారి 116 కాగా, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు కాగా, తొలి 70mm cinema సింహాసనం. ఇలా కొత్త కొత్త ప్రయోగాలకెప్పుడూ ముందుండేవారు కృష్ణ. ఈయన కుటుంబం నుంచి కుమారులు మహేష్ బాబు, రమేష్ బాబు, కుమార్తె మంజుల, చిన్న అల్లుడు సుధీర్ బాబు సినిమా రంగంలోకి వచ్చారు. తోటి నటి అయిన విజయ నిర్మలను 1969లో ప్రేమించి రెండవ పెళ్లి చేసుకున్నారు. 1989లో కృష్ణ కాంగ్రెస్ తరపున ఏలూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. సినీ రంగంలో ఎనలేని కృషి చేసిన కృష్ణకు ఎన్నో అవార్డులు దక్కాయి. 2009లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం అందించి సత్కరించింది. పద్మభూషణ్ అవార్డులందుకున్న మరికొందరు కమ్మ ప్రముఖుల గురించి వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.